ఈరోజు రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లోకి కేంద్రం రెండు వేల రూపాయలు, రాష్ట్రం ఐదు వేల రూపాయల చొప్పున P.m kishaan అన్నదాత సుఖీభవ నిధులు ఈ నెల విడుదల కానున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురంలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ నిధులను విడుదల చేయనున్నామని చెప్పడం జరిగింది. చెప్పిన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు లక్షల మంది ఖాతాలకు ఏడు వేల రూపాయల చొప్పున దశల వారీగా ఈరోజు జమ చేయడం జరిగినది. ప్రభుత్వం ప్రకటనలో తెలిపినట్లు అన్నదాత సుఖీభవ కింద ఆగస్టులో మొదటి విడతగా మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు విడుదలయ్యాయి. రెండో విడతల్లో కలిపి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి ఆరు లక్షల మూడు వందల తొమ్మిది కోట్లు విడుదల చేయనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు తదితర కార్యకర్తలు పాల్గొనడం జరిగినది. రైతు సేవా కేంద్రాలలో ప్రత్యక్ష చేయాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశం ఇచ్చారు. రైతుల ఖాతాల్లోకి నిధులు మాత్రమే కాకుండా వ్యవసాయంలో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు కూడా అందులో వివరించేలా కార్యక్రమం ప్రసారం చేయడం జరిగింది. అగ్రిటెక్ డిమాండ్ ఉన్న పంటల సాగు, మార్కెట్ సౌకర్యాల పెంపు, ప్రకృతి సేద్యం, భూసార పరీక్షలు, పంట ఉత్పత్తులకు ఆహార శుద్ధి ద్వారా అధిక ధర లభించేలా చేయడం తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పించాలని సూచించడం జరిగినది. నిధుల విడుదలకు సంబంధించిన రైతులకు ఫోన్లో ఒక్కరోజు ముందే మెసేజ్ వెళ్ళాలని అధికారులకు మరియు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకు ఆదేశించడం జరిగినది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి సోమవారం ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ రైతుల సందేహాల నివృత్తి టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులో ఉంచాలని చెప్పడం జరిగింది. అర్హులైన చనిపోయిన రైతు రైతుల పక్షంలో వారి వారసులకు డెత్ మ్యుటేషన్ చేసి ఈ పథకం వర్తించాలని చర్యలు తీసుకోవడం జరిగింది.